Andhra Pradesh మాజీ ప్రధాన కార్యదర్శి ఎల్వి సుబ్రహ్మణ్యం ఆదివారం ఉదయం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ టీటీడీ అధికారులు భక్తులకు అద్భుతమైన సేవలు అందిస్తున్నారు. అన్నప్రసాదం, లడ్డూ ప్రసాదాల నాణ్యత అమోఘంగా ఉందన్నారు. టీటీడీ అధికారులకు హృదయపూర్వక అభినందనలు తెలిపారు.
వాళ్ళంతా ఉంటారులే, రా గురు.
పెడదాం.
రండి, పెడతారు.
నాన్న వెనక.
కొంచెం సైడ్ ఆడ.
What's happening?
అటు పోసి
గోవిందా గోవిందా, ఎండగా ఉంది గోవిందా, మీకు నా కోసం కాదు గోవిందా.
ఇటు వచ్చేసింది సార్.
బాగుంది, మిమ్మల్ని అందరినీ ఒకసారి చూస్తే కడుపు ఎండిపోతున్నాను. నిజంగా చెప్తున్నా, వాస్తవం. అందరిని ఒకసారి చూసేసి శ్రీవారి అనుగ్రహంతో ఇవాళ చక్కని దర్శనం స్వామివారు అనుగ్రహించారు. నిన్న తిరుపతి క్షేత్రంలో జరిగిన సంస్మరణ సభకి రావడం జరిగింది. స్వామివారి యొక్క దివ్య ఆశీస్సులతో స్వర్గస్థులు గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు కొన్ని వందల అన్నమయ్య కీర్తనలు మనందరి కోసం ఆయన స్వరపరిచి ఆయన మన కోసం వదిలి వెళ్ళిపోయారు. వారిని స్మరించుకుంటూ స్వామివారి యొక్క అనుగ్రహం ఒక సామాన్య భక్తుణ్ణి ఎంత గొప్ప గాయకుడుగా మార్చిందో అందరం కూడా జ్ఞాపకం చేసుకున్నాం. సామాన్యమైన కుటుంబంలో జన్మించి సంగీత శిక్షణలో అనేక మెరుగులు దిద్దుకుని స్వామివారి యొక్క కీర్తనల్ని కొన్ని అపురూప రాగాలతో, అవి లెక్క పెట్టడానికి కూడా మనకి తెలియటం లేదు, అన్ని రాగాలలో స్వామివారి యొక్క అన్నమయ్య కీర్తనల్ని అద్భుతంగా వారు స్వరపరిచి భక్తులకి అర్థమయ్యే విధంగా వాటి యొక్క వివరాలు కూడా చెప్తూ దానికి సరియైన ఒక రకమైన సమాధానాల్ని అన్నీ మనకు అందిస్తూ ఆయన మనకు అర్పించారు. స్వామివారి యొక్క భక్తితో తరించిన వారు అనేక మందికి మనం ఈరోజు జ్ఞాపకం చేసుకుంటున్నాం. మనందరం కూడా భక్తులం. ఈ క్షేత్రానికి విచ్చేసిన వారు అందరం కూడా క్రమశిక్షణతో స్వామివారి యొక్క ఆశీస్సులు పొంది మన జీవితాలన్నీ కూడా పవిత్రం చేసుకుందామని మరొకసారి భక్తకోటికి చెప్తూ, తిరుమల తిరుపతి దేవస్థానం వారు తీసుకున్న కొన్ని ప్రత్యేకమైన చర్యలు ఈ మధ్యన భక్తులు నాకు వచ్చి చెప్తున్నారు. ప్రధానంగా తిరుమలలో తయారవుతున్న ప్రసాద యొక్క నాణ్యత, రుచి ఎంతో గొప్పగా మారింది. ప్రత్యేకంగా లడ్డూ ప్రసాదం గురించి నేను ప్రస్తావన చేస్తూ చర్యలు తీసుకుంటున్న అధికారులందరికీ మరొకసారి అభినందిస్తూ, తప్పకుండా స్వామివారి భక్తుల్ని తరించే ఒక మంచి మార్గం ప్రసాదాలన్నీ కూడా నాణ్యతతో భక్తిపూర్వకంగా అందించగలగడం, అది జరుగుతున్నందుకు నేను నా సంతోషాన్ని మీ ద్వారా నేను వారికి అందజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.